నా పేరు అంజిరెడ్డి, మా తమ్ముడు మండలం.
ఓకే, మీ సమస్య ఏందన్నా?
మేము ట్రాక్టర్లకు సబ్సిడీ ఇస్తానని దారం నాగార్జున రెడ్డి అని అతను, తాలూరు మండలం కొత్తపాలెం అతను మాకు ఇస్తానని ట్రాక్టర్కి రెండు లక్షల యాభై వేలు కట్టించుకున్నాడు. రెండు లక్షల యాభై వేలు ఇస్తానన్నాడు ఎక్స్ట్రా. మేము అందుకని ఆశపడేసి కట్టాము. ఇప్పుడు అడుగుతుంటే డబ్బులు ఇవ్వట్లేదు, వస్తువులు ఇవ్వట్లేదు, ఏమి ఇవ్వట్లేదు.
అసలు ఏమి ఇవ్వట్లేదా? ఎవరెవరు బాధితులు ఉన్నారన్నా?
తాలూరు మండలం, ముండ్లమూరు మండలం, దర్శి మండలం, కురిచేడు, దొనకొండ ఐదు మండలాలు ఉన్నారు.
దర్శి నియోజకవర్గం ఒక ఐదు మంది వాళ్ళు.
ఇంకా మిగతా నూజిల్ల మండలం ఇవన్నీ ఉన్నాయి. మేమైతే ప్రజెంట్ ఐదు మండలాల్లో వచ్చాము. దానికి
ఎంతవరకు ఎంతవరకు నష్టపోయారన్నా?
నష్టపోయిందంటే మనిషి ఒక్కొక్క మనిషి ఎనిమిది లక్షలు కట్టిన వాళ్ళు ఉన్నారు, పది లక్షలు కట్టిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది మేము కట్టించిన వాళ్ళు మా దగ్గర నుంచి కట్టి కట్టినారు. దాదాపు రెండు కోట్ల దాకా కట్టించాము.
రెండు కోట్ల దాకా మీకు నష్టపరిహారం రావాలి.
ఐదు కోట్లు పైన రావాలి, ఐదు కోట్లు పైగా రావాలి రైతులకి.
ఐదు కోట్ల పైన రావాలి. ఓకే.
పన్నెండు పన్నెండు నుంచి పదిహేను కోట్లు కట్టించాడు. అధికారికంగా చెప్పట్లే ఎంత అని, తొమ్మిది కోట్లు అని చెప్తున్నాడు.
అతను ఏమంటున్నాడు మొత్తానికి ఇప్పుడు?
సమాధానం చెప్పట్లేదు.
సమాధానం ఫోన్ కూడా ఎత్తట్లేదా?
ఫోన్లు ఎత్తుతున్నాడు, ఇస్తాను ఇస్తాను అంటున్నాడు. అడుగుతుంటే ఇవాళ అంటాడు, రేపు అంటాడు, పది రోజులు ఆగని అంటాడు. సమాధానాలు లేవు. పొలం ఇస్తానంటాడు, ఇవ్వడు.
అతను ఏ ఊరన్నా?
తాలూరు మండలం కొత్తపాలెం, దారం నాగార్జున రెడ్డి
కొత్తపాలెం. అతను దారం నాగార్జున.
అల్లుడు, మారం వెంకరెడ్డి అల్లుడు.
మొత్తానికి మీరైతే ఏం కోరుకుంటున్నారన్న ఇక్కడ నుంచి?
మాకే అసలు ఏమని మాకు న్యాయం కావాలని మేము కోరుకుంటున్నాం. మా డబ్బులు మాకు ఇస్తే చాలు.
కొంతమంది మందు తాగే వాళ్ళు కూడా ఉన్నారు ఇళ్లలో.
ఇప్పుడు వీళ్ళంతా కూలి పని చేసుకునే వాళ్ళు, ఏడాది ఎంగిరి అట్లా డబ్బులు, మా డబ్బులు మాకు ఇస్తే చాలు అంటున్నాం.
మందు తాగే వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది మందు.
అన్ని వడ్డీలు తెచ్చు, మేము వడ్డీ కూడా అడగట్లేదు, మేము అసలే అడుగుతున్నాం, అసలే ఇవ్వమని చెప్తున్నాం. దానికి కూడా సమాధానం లేదు.
సంవత్సరంన్నర అయింది.
అదేంటంటే తెలుసుకోండి, స్టేషన్ లో తెలుసుకోండి. నాగార్జున రెడ్డి చెప్పే సమాధానం ఇది.
స్టేషన్ లో తెలుసుకోండి తెలుసుకోండి
ఆ పోలీస్ స్టేషన్ తెలుసుకోండి, పెట్టుకోపోండి.
మీరు దీనికి ఏ రకంగా ఫిర్యాదులు కానీ ఏమేం చేయలేదు పోలీస్ స్టేషన్ లో?
ఎస్పీ దగ్గర కంప్లైంట్ ఇచ్చారు. అక్కడి నుంచి డిఎస్పీ దగ్గర గారికి వచ్చింది. డిఎస్పీ గారి దగ్గర నుంచి సిఐ గారు, సిఐ గారి నుంచి ముండ్లమూరు స్టేషన్ ఎస్ఐ దగ్గర గారికి వచ్చింది. మొన్న పోయాము, కలిసాము. రెండు రోజులు టైం చెప్పారు. మేము ఇక్కడికి వచ్చి కలిసాము.
రెండు రోజులు రోజులు అతను మొత్తానికి అయితే ఏమనుకుంటున్నారన్న?
రెండు రోజులు టైం.
అంటే ఆయన సమాధానం ఎలాగుంది మీకు మీకు అనిపించుంటది కదా సమాధానం.
నమ్మిక సఖ్యంగా లేదు వాళ్ళు చెప్పే సమాధానం. పొలం అంటారు, పొలం అమ్మరు. ఇచ్చే సొమ్ము ఇయ్యాలి ఒక రోజు ఆగండి అని చెప్పి వాళ్ళ నెల నుంచి రికవరీ అన్నారు. రికవరీ లేదు, ఏం లేదు. రికవరీకి మేము ఫోన్ చేస్తే ఇస్తామంటున్నారు, ఇస్తామంటున్నారు. నెల టైం ఇచ్చాం, దానికి సమాధానం లేదు.
ఎవరు రికవరీ చేస్తానని చెప్పారు?
దారం నాగార్జున రెడ్డి వాళ్ళ మామ రికవరీ చేసి ఇస్తామంటున్నారు, ఇవ్వలేదు.
వాళ్ళ మామ.
మిగతా సాలపోతే పొలం ఇస్తామన్నారు, దేనికి సమాధానం లేదు.
అతను మొత్తం ఎంతమంది రైతులు దీని వల్ల బాధితులు ఉన్నారు?
దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల మంది ఉన్నారు, ఐదు వందల మంది ఉన్నారు బాధితులు ఉన్నారు.
నాలుగు వందల నుంచి ఐదు వందల మంది బాధితులు ఉన్నారు అన్నమాట. ఓకే,
ఐదు వందల మంది ఒక రోజు వచ్చాము కొత్త కొత్తపాలెం కొత్తపాలెం ఐదు వందల మంది ఒక రోజు మీటింగ్ పెడితే వెళ్ళాము. వెళ్ళాము, చెప్పారు, ఇస్తామన్నారు, పొలం అమ్ముతామన్నారు. పొలం అమ్మలేదు, వాళ్ళు ఇవ్వలేదు. మొత్తానికైతే ఇలానే తిప్పుతున్నారు. ఆ ఎనిమిది నెలల నుంచి ఇలా తిప్పుతుంది, మమ్మల్ని తిప్పుతుంది. దర్శనం.
దర్శనం.
దర్శనం ఆ ఊరు నుంచి పదిన్నర లక్షలు కట్టాం.
పదిన్నర లక్షలు
ఆరు ఆరు మంది సభ్యులు.
మొత్తం దగ్గర దగ్గర ఎన్ని కోట్లు ఉంటుందన్న?
తొమ్మిది కోట్లు నష్టం చదువుతున్నాడు.
పన్నెండు కోట్లు
నేనే కోటి పద్దెనిమిది లక్షలు కట్టించా.
తొమ్మిది కాదు పన్నెండు దాకా ఉంటుందని నమ్మకం.
పన్నెండు నుంచి పదిహేను కోట్లు దాకా ఉంటుంది.
పన్నెండు కోట్ల నుంచి పదిహేను కోట్లు దాకా ఉంటుంది.
పన్నెండు నుంచి పదిహేను ఉంటది.
పన్నెండు నుంచి పదిహేను దాకా ఉంటుంది.
పన్నెండు నుంచి పదిహేను కోట్లు.
మా ఊర్లో వచ్చేసి ఫస్ట్ ఒక రోటావేటర్ ఇచ్చారు, దాని మీద నమ్మి అందరం కట్టాం.
ఓకే. అయితే ముందు మా మీకు ఆశ చూపించి తర్వాత అంతే.
అంతే చేశారు, బాగా కట్టినారు.
స్కామ్ ఇది మాకు తెలియక రైతులు పొలం పని చేసుకుని బతుకోవాలి. ఏం చేస్తామంటే ఐటీసీలో పని చేస్తున్నాను, ఏదో సబ్సిడీ ఇస్తున్నాను సార్ నమ్మి మోసపోయి కట్టాము.
అతను ఐటీసీలో పనిచేస్తున్నాడు ఉన్నారు కూడా సార్.
అది ఒక ప్రతి ఊరు ఇదే పని చేశాడు.
సబ్సిడీగా ఆధార్ కార్డు, పొలం పాస్బుక్, బ్యాంక్ బుక్ మొత్తం తీసుకున్నాడు.
ఒక ఊరికి ఒకటి ఇస్తాడు,
IT ఐటీసీలో పనిచేస్తా.
ఐటీసీలో
మొత్తం కలిపి కట్టేస్తాం కదా. రైతులు అంటే ఏం చేస్తాం, సబ్సిడీ అంటే నమ్మేస్తాం కదా, నమ్మి ఈ రకం మోసపోయాం.
కట్టేస్తారు కదా.
ఈ రకం ప్రతి ఊరు చేశాడు.
ఎందుకంటే అతను ఐటీసీలో పనిచేస్తాడు.
మీరు ఎంత కట్టించారు?
కట్టించిందే లేదు, మేము సొంతంగానే కట్టుకున్నాం. ఊరు వాళ్ళే. మేము రెండున్నర లక్ష, మా ఊరు నుంచి ట్రాక్టర్లకు మూడు ఏడున్నర లక్ష, ఒక రోటావేటర్కి రెండు రెండు రోటావేటర్కి ఒక ట్రక్కు కట్టామండి.
నా దగ్గర అయితే పొలం passbook xerox, Aadhaar card, bank book, ఐటీసీలో జాబ్ చేస్తున్నాను, ఐటీసీలో నుంచి వస్తాను ఈ డబ్బులు అని చెప్పి నాలుగు లక్షలు తీసుకున్నాడు. నాలుగు లక్షలు తీసుకున్నాడు ట్రక్కుకి ట్రాక్టర్కి. నీకెందుకు రేపు పొద్దున్నే ఇస్తానని. నాలుగు లక్షలకి రేపు పొద్దున పోయింది, నెల పోయింది, రెండు నెలలు పోయింది. రెండు నెలల తర్వాత నేను ట్రక్కుకి అరవై రెండు లక్షల ముప్పై వేలు పెట్టి ట్రక్కు తెచ్చుకున్నాను సొంత డబ్బులు పెట్టి. మళ్ళీ వడ్డీ తెచ్చుకొని వాళ్ళు ఎన్ని ఆరు లక్షల యాభై వేలు పెట్టి ట్రాక్టర్ తెచ్చుకున్నాను. పోయి ఇవి ఒక తొమ్మిది, అయ్యి ఒక నాలుగు, పదమూడు లక్షలు మందు ఆగి సావాల్సిందే కదా ఇవన్నీ. ఆ రోజు
మీరైతే మీరైతే ఈ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ ఏం లేకుండానే కట్టారన్న?
అంటే అంత ముందు కొంతమందికి ఆడొకరికి ఆడొకరికి ఇచ్చారు కాబట్టి ఆ నమ్మకంతో సరే మనకు కూడా వస్తున్నాయి కదా.
రెండు వస్తువులు ఇచ్చాడు కదా.
నేను అసలు అడగలేదు, ఇంటికే వచ్చిండు. ఇంటికే వచ్చి ఇంచుమించు నీకెందుకు, నీకు రేపు పొద్దున్నే ఈ పాత బండి ఎందుకు, రేపు పొద్దున్నే నీకు కొత్త బండి ఇప్పిస్తానని చెప్పి ఇంటికి వచ్చి కూర్చున్నాడు. సరే నమ్మాం, ఇచ్చాం. ఇప్పుడు సంవత్సరం దార అయింది, సంవత్సరం మూడు నెలలు అయింది. ఎప్పుడు అడిగినా రేపు పొద్దున్నే అంటాడు.
మీ ఊర్లో ఎవరెవరికి ఇప్పించారన్న ఫస్ట్?
ఎవరు అతను ఇచ్చిన వాళ్ళు అంటే కొంతమంది ఉన్నారు తీసుకున్న వాళ్ళు, అవి అవి మనకు తెలియదు.
అతను తీసుకున్న వాళ్ళు మీకేం చెప్పలేదు, అది ఫేక్ అదేమని చెప్పలేదు?
వాళ్ళకి ఇచ్చారు కదా, తొలికి ఇచ్చిన వాళ్ళు కదా, ఇచ్చారు కదా.
ఇచ్చిన వాళ్ళు
ఆ పేకని కొంటే మేము ఎందుకు కడతాం?
వాళ్ళు చెప్పాలి, వాళ్ళు ఇచ్చినారు. ఇప్పుడు మా కాడ తీసుకున్న డబ్బులు వాళ్ళకి బండి ఇచ్చినారు, వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను బండి కూడా తీసుకున్నా, నాకు ఇప్పుడు ఎంత నష్టం? ఐదు లక్షలు నష్టం. ఎవరు ఇస్తారు? మొత్తం డబ్బులు మొత్తం తీసుకున్నా, వాళ్ళ మా అంకేం పెట్టుబడి పెట్టుకున్నా. ఈ సంగతి ఏంది మా రైతుల సంగతి? వాళ్ళ మాంక కేవలం వాళ్ళ మాంక పెట్టుబడి పెట్టిండు, వాళ్ళ మాంకే పెట్టిండు పెట్టుబడి.
పెట్టుబడి అంతా వాళ్ళ మామకు పెట్టారు.
అది
ఇద్దరు పార్ట్నర్ల వాళ్ళు
ఏం చేసిండు ఇప్పుడు ఈ డబ్బు మొత్తం ఏం చేసిండు మాకు చెప్పమను. అది మాకు కావాలి.
పలానా చాట కట్టినామని చెప్పమని ఇవన్నీ కదా ప్రూఫ్లు.
అది చెప్పటంలా
అతను జాబ్ చేస్తున్నాడు అని చెప్పగానే మీరు నమ్మారన్న?
నమ్మి మాది ఇంటి పక్కనే మా ఇల్లు, వాళ్ళ ఇంటి పక్కనే మా ఇల్లు, దూరం కూడా కాదు. సరే అందరికి ఇస్తున్నారు కాబట్టి సరే కట్టుకో బాబా అండు, కట్టేసిను. బండి తీసుకో బాబా అండు, తీసిన. వెళ్ళిన సంవత్సరం డబ్బులు ఇస్తా అండు, డబ్బులు లేవు. రోజు రేపు రేపు అంటాడు.
ఇప్పుడు కూడా మీకు ఫోన్ ఎత్తి సమాధానం అయితే చెప్తున్నాడు అన్న.
సమాధానం రోజు కనపడతాడు, మళ్ళీ బాగా నవ్వుతాడు, మళ్ళీ అయ్యే ఇబ్బంది ఏం లేదు. మాట్లాడుతూ బ్రహ్మాండంగా మాట్లాడతాడు.
పద్దెనిమిది లక్షల అరవై వేలు
మీరు మీరు ఒక్కరే బాధ్యతలు కాకుండా మిగతా వాళ్ళు
మాట్లాడే తప్పు లేదు,
నా నేను మిగతా నాకు రెండు వస్తువులు ఇచ్చాడు, ముందు ఎర్ర చూపించాడు, అందరి చేత కట్టించా అన్నాడు, నేను
కూడా మీరు కట్టించారు.
తప్పు ప్రతి ఒక్క
కట్టించా.
అంటే మీకు ఇచ్చేటప్పుడు ఏమేమి
మనిషి మాట తప్పులేదు, మనం ఏం ఏమంటలా
నాకు ఇచ్చేటప్పుడు మీకు ఇబ్బంది లేదు అని కట్టుకోమన్నాడు. మనోళ్ళు ఉంటారు, మనోళ్ళు ఉన్నప్పుడు ఎవరైనా మేము కట్టుకుంటాము మీరు అన్నారు. సరే ఉంటాను కట్టి కట్టండి అని చెప్పా. నేను అన్న లక్ష కోటి పద్దెనిమిది లక్షలు కట్టించా. కోటి పద్దెనిమిది లక్షల అరవై వేలు కట్టించా. కట్టిస్తే దాంట్లో ఎన్ని ఇచ్చాడు? ఇరవై ఆరు ట్రక్కులు ఇచ్చాడు, పద్నాలుగు రోటావేటర్లు ఇచ్చాడు, రెండు మిషన్లకు ఇచ్చాడు, అవి ఇచ్చాడు నాకు, రెండు ట్రాక్టర్లు ఇచ్చాడు.
మీకు మీకు ఇచ్చే ముందర మీకు మీ దగ్గర ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకున్నారు?
ఆధారు పాను, ఆధారు పాను, పొలం పాస్బుక్ జిరాక్స్ అంతే, అవి
ఆధారు పాన్ తీసుకొని మీకు ఇచ్చేసారు.
అవి వరకు తీసుకోవడానబ్బా, వాటి వల్ల ఉపయోగం లేదు.
మూడే తీసుకున్నాడు. అది నాలాంటిది పెదనాన్న కూడా బాధ్యతే.
అది మీ ఊర్లో కూడా తీసుకున్నాయి, అది ఆంధ్ర.
మీరు ఎంత నష్టపోయారన్నా?
మా పెదనాన్న కూడా
ఒక అరవై ఐదు లక్షలు అంటున్నారు.
అరవై ఐదు లక్షలు.
అరవై ఐదు
మీరు ఎంత దేని దాని కోసం కట్టారు అరవై ఐదు లక్షలు?
ట్రాక్టర్లకు, ట్రక్కులకు, రోటావేటర్లకు మూట కట్టి
ఎంతమంది కట్టారన్నా? మీరు ఒకరేనా లేకపోతే అరవై ఐదు లక్షలు వంద మంది కట్టారు?
సుమారు సుమారు వంద మంది నాకు అది సపరేట్ వంద మంది కట్టి
వంద నుంచి రెండు వందల మంది కట్టి
మీ ఊర్లో నుంచి వంద మంది
పుల్లగల్లు, యామల
మీ దగ్గరుండి కట్టించింది.
మన మధ్యవర్తి ఉండి కట్టించింది ఏముందాడ వాడికి ఆడ వచ్చి ఆడ తీసుకొని నాకు తెలియదు వాళ్ళకి తెలియదు అంటే మనకు తెలిసిన కాబట్టి కట్టుకోపోయని చెప్పించింది జనాల చేత డబ్బులు.
అది ఉందిలే వీడియో. ఓకే.
వాళ్ళు జనాలు అందరూ వచ్చి మా మీద పడతారు, మా డబ్బులు సంగతి మా డబ్బులు మీరు కట్టమని మాకు కట్టమంటారు.
మీరు కట్టండి, మీ పొలాలు అమ్ముకొని కట్టండి అంటున్నారు.
దీని నుంచి మీరేం అసలు మీరేం ఆశిస్తున్నారన్న ఇక్కడ నుంచి?
సార్ అసలు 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 నీ డబ్బు పదివేలు కాబట్టి పదివేలు తగ్గించారు ఇచ్చి మేము చేతి పెట్టుకుంటాం ఏమని చెబుతారు.
మా డబ్బులు మాకు ఇస్తే ఎవరు కావాలో వాళ్ళకి ఇస్తే చాలు.
నా కొడుకు ఇచ్చే కదా మామ అందరూ కుమ్మక్కై జనాలందరూ
నాకు అరవై మూడు లక్షలు రావాలి. నాకు నాకు అరవై మూడు లక్షలు రావాలి.
అరవై మూడు లక్షలు మీకు.
అదే
ఇప్పుడు మీకైతే సమాధానం చెప్తున్నారు కదన్నా, ఏమని చెప్తున్నాడు
చెప్తుంది సమానం చదువుతుంది. వాడు గుర్తు ఇదే ఇత్తా పొలం అమ్మిత్తా, నాది ఆరు ఎకరాలు ఉంది,
అంటే రోటావేటర్ల గురించి కానీ ట్రాక్టర్ల గురించి వాటి గురించి చెప్పట్లేదా?
వాటి గురించి చెప్పాలి.
వాటి గురించి అయ్యింది.
అసలు లేదు అసలు ఏడ
డబ్బులు
డబ్బులు డబ్బులు మళ్ళీ వెనక్కి ఇస్తానని చెప్తున్నాడు.
ఆ సబ్సిడీ ఆ డబ్బులు ఎవరికి ఇచ్చినా చెప్పమంటే అది నాకు గుర్తు లేదు. నాకు మైండ్ పని లేక పని చేసిన
మైండ్ పని లేనప్పుడు మిగతా వాళ్ళకి ఎట్లా ఇప్పించాడని మీరు అనుకుంటున్నారన్న?
మైండ్ నాకు బ్రహ్మాండంగా ఉంది. మైండ్ ఎందుకు లేదు, వాడు చెప్తాడు.
ఆఫీస్ లేదు, మైండ్ లేకుండా
ఇప్పుడు మైండ్ నాకు మైండ్ సరి లేక చేసిన ఎస్ఐ ఎస్ఐ గారు అడిగితే నాకు మైండ్ సరి లేక చేసినాను సార్ అంటాడు.
వాడికి
ఆ డబ్బులు ఏం చేశారని మీరు అనుకుంటున్నారన్న?
అడుగుతున్నావా
మీరేమనుకుంటున్నారు ఆ డబ్బులు ఏం చేశారు?
దాచి పెట్టుకున్నాడు. ఏం చేశాడు?
ఎక్కడో వెంచర్లో స్థలాలు కొనుక్కోవడం
డబ్బులు
ఫ్లాట్లు కొనుక్కున్నాడు,
అనుకుంటున్నాం.
డబ్బులు స్థలాలు కొన్నాడు, వాళ్ళ మామ కొడుకు అమెరికా పోవాలి దాచిపెట్టిండు, కొంత రోడ్లు కాలువలు వేస్తాడు దాటికి పెట్టిండు, ఎందుకు అగ్గపడుతూనే
స్థలాలు కొనుక్కున్నాడు, ఏం చేశాడు దొంగ నా కొడుకు.
అంటే కాంట్రాక్టుల కోసం కానీ భూమి కోసం కానీ వాటి కోసమే ఖర్చు పెట్టారు.
ఉంది. ఆ వాటి వాటికి పెట్టింది అంతే. వీళ్ళు కావాలని విడిచిపెట్టేసుకో దిగింది దాంట్లో ఎందుకు జనాలు ఇటు చేద్దాము అది తీసుకుంది ఏముందాడ
ఆ. మీరు అయితే ఖచ్చితంగా నమ్మేశారా?
అన్ని అన్ని ఇస్తాడు ఏమనుకున్నాము.
నన్ను మాటలు అలానే ఉన్నాయి.
ఇంటి పెద్ద రైతు జెడ్పీసీ అంటే ఊర్లో పది మందికి ఊరు పది మంది మనకు కూడా ఇస్తేనే కట్టుకుండ్రు.
నీకు ఒక వస్తువు ఆర్డర్ చూపించేసరికి ఏమనుకుంటాం?
వాళ్ళందరూ వచ్చి ఇతర మా డబ్బులు కడతాను కదా మేము కట్టితే ఇతరులు ఒత్తిడి చేస్తుండ్రు.
ఓకే, మీరు మాట్లాడండి.
అది
చెప్పండి
మీరు ఏం
ఏం జరిగింది?
నా కాడికి అతనే ఫోన్ చేసి నేను ఫస్ట్ అసలు ఊరికి తెలియకుండా నేను ఒక్కనే కట్టా.
అన్నా నీకేం తెలుసు?
నాకు మూడో రోజే రోటా
అంటే మీకు అయితే చేతికి ఇచ్చాడు, మీరు దానికి ఎంత కట్టారు?
ఇచ్చాడు.
దానికి డెబ్బై ఐదు వేలు కట్టా.
డెబ్బై ఐదు వేలు దానికి కట్టారు.
డెబ్బై ఐదు వేలు ఇచ్చిన రోటా ఒకటి ఇచ్చినాక నన్ను నలుగురు చేత కట్టేయమని
ఆ రోటర్ వేటర్ కి మామూలుగా అయితే ఎంత కష్టపడుతుంది అన్న?
లక్ష పదివేలు పడింది.
లక్ష పదివేలు డెబ్బై ఐదు వేలకే మీకు ఇప్పించారు.
ఇచ్చాడు. సరే నాకు వచ్చినాయి కొత్త వాళ్ళకి కూడా చెప్పేట్టు వచ్చినాయి, బండ్లు కట్టుకునే పని కట్టుకోమని చెప్పా.
ఓకే.
వీళ్ళు ఊరుకోవాలి సరే నాకు వచ్చినాయి కదని అసలు ఆయన ముక్కు ముఖం కూడా నాకు తెలియదు వాస్తవంగా. సరే కొత్త వాళ్ళకి చెప్పి వాళ్ళు కట్టుకున్నారు. వారానికల్లా బండి ఇస్తానంటారు. మూడు బండ్లు కట్టాము. వారం కాదు నెల చెక్కు వచ్చింది ఒక ఎనిమిది లక్షలకి. అది దాని చెల్లేదు కదా చెక్కు కూడా
అది చెక్ ఏమన్నా మీరు చెక్ చేశారా బ్యాంక్ వెళ్ళి? కానీ
చెక్ చేసాను, అప్పుడే చెక్ చేసాను. దాంట్లో ఏం లేదు, దాంట్లో బ్యాలెన్స్ లేదు, ఏం లేదు. ఆ బ్యాంకులో అడిగితే దిబ్బలు నొక్కమంటారు.
చెక్ బౌండ్ అయినందుకు మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళలేదు?
అంటే ఇతను ఆపాడు, మీకు చెక్ అంత దూరం ఎందుకు, మీకు బండ్లు ఇచ్చిస్తున్నా కదా అందుకని ఆపాడు.
అవును, మీరు చెక్ బౌండ్ అయితే మీరు నమ్మకుండా పోలీస్ స్టేషన్కి వెళ్ళలేదా?
బోన్ అవడానికి అసలు ఏమిట్లే కదా, నేనేవాళ్ళ
చూపి ఎవరు తీసారే సెల్లో చెప్పి పట్టుకో.
దొంగ దొంగ చెప్పులు ఇచ్చి ఏడు లక్షలకు
ఇవి ఇట్లా
మీరు చూస్తున్నట్టయితే ఈ దొంగ చెక్కులు కూడా మనకు కనిపిస్తూనే ఉన్నాయి.
పది లక్షలకు
ఎన్ని దొంగ చెక్కులు
ఈ
ఇవన్నీ దొంగే.
ఏ రోజు బ్యాలెన్స్ లేదు ఇక్కడ,
చెక్కులు అయితే వీళ్ళకి చూడండి, ఒకసారి ఒకసారి కెమెరాకి చూపిస్తున్నాను.
ఏ రోజు దీంట్లో బ్యాలెన్స్ లేదు,
ఆ చెక్కులు అయితే మనకైతే ఇచ్చారు వీళ్ళందరికీ, జనాలకి, రైతులకి, వీళ్ళందరికీ జనాలకి అయితే ఇచ్చారు.
ఇదిగో ఎనిమిది లక్షలకి ఇట్లా చెక్ ఇచ్చిండు, ఏం ఉపయోగం దానివల్ల?
కానీ ఏ చెక్కు కూడా సంతకం కానీ అన్ని పెట్టారు, కానీ ఒక్క దాంట్లో కూడా బ్యాలెన్స్ లేవు, అన్ని బౌండ్ అవుతున్నాయనే చెప్తున్నారు రైతులైతే.
సంతకం కూడా అతను కాదు అది.
ఎంతో దగ్గర దగ్గర తొమ్మిది కోట్లు నష్టపోయినట్టయితే జనాలు చెప్తూనే ఉన్నారు.
పన్నెండు నుంచి పదిహేను కోట్లు.
పన్నెండు పన్నెండు కోట్లు. ఓకే ఓకే ఓకే. ఇప్పుడు మీరు ఈ చెక్కులన్నీ చూసుకొని మీరు కంప్లైంట్ ఏమి ఇవ్వలేదన్న?
కంప్లైంట్ ఇచ్చే అంటే రేపు ఎల్లుండి బండ్లు ఇస్తానంటే చెప్పుకోండి, కాలం గడుపుకుంటాం సమయానికి.
మీరు ఇక్కడికి వచ్చే ముందర ఏమన్నా రేట్లు రేట్లు కూడా అయిపోయినాయి.
తర్వాత డేట్లు అయిపోయినాయి, దానికి టైం అయిపోయింది. అయిపోయినాయి. అయిపోయినాక ఏమంటే పొలం ఇస్తా అదిగో ఇస్తా అంటాడు. దానికి సమాధానం అయితే ఏం లేదు. ఇప్పుడు
దగ్గర దగ్గర మీరు ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు ఈ డబ్బుల కోసం, ఈ సబ్సిడీ కోసం, దీనికోసం?
ఆరు నెలలు ఏడు నెలలు అయింది.
ఏడు నెలల నుంచి, ఎనిమిదో నెలల నుంచి జరుగుతుంది.
ఎనిమిదో నెలలు జరుగుతుంది.
మీరు ఏమి
కొంతమంది కోర్టు కూడా వేశారు.
మాకు ఆ రోజు వారానికి ఇస్తామన్నది, వారం అనేది ఇప్పుడు ఎనిమిది నెలలు.
పోలీస్ స్టేషన్కి వెళ్ళి కానీ వారానికి ఇస్తాను, వారానికి ఎస్ఐ దగ్గర పిలిపిస్తే ఏమన్నాడన్నా?
ఎస్ఎస్ఐ కాడికి
సరే రెండు మూడు రోజులు ఏదో ఒకటి వైనం చేస్తానంటే ఏం లేదు,
లేదంటే పొలం ఎకరిస్తామన్నా.
ఇప్పుడు ఏం రెస్పాన్స్ కూడా లేదా? మీరు ఎక్కడికి వచ్చే ముందర ఎక్కడికి వెళ్ళలేదా అంటే పోలీస్ స్టేషన్కి కానీ?
రెస్పాన్స్ కూడా ఏం లేదు. పోలీస్ స్టేషన్కి వెళ్ళాము, వెళ్ళాము పిలిపించాము.
మొన్న ఎన్ని నెలలు అవుతుందన్న?
పిలిపిస్తే అక్కడ రెండు రోజులు టైం తీసుకుంటూ పోలీస్ స్టేషన్ కాడ పిలిపించా, ఒక నెల అయింది.
నెల రోజుల నుంచి ఏమైతే రెస్పాన్స్ లేదు.
ఇంకేం లేదు. ఆ నెల నుంచి ఏదో వాళ్ళు వాళ్ళు పంచాయతీ పెట్టుకుంటారు అంతవరకే. వాళ్ళు పొలం అమ్మింది లేదు, ఏం లేదు, సమాధానం లేదు.
మీకైతే పోలీసులు కూడా ఏం సమాధానం చెప్పట్లేదు.
వాళ్ళ మామయ్య జడ్పీటీసీ కాబట్టి వాళ్ళ మామయ్య జడ్పీటీసీ కాబట్టి రికమెండేషన్ చేసుకొని వాళ్ళు కేసుని పురోగతి లేకుండా ఇచ్చేస్తున్నారు.
వాళ్ళ మామ వాళ్ళ అల్లుడు ఇద్దరు కుమ్మక్కేసి,
ఎక్కడ జెడ్పీటీసీ అన్న ఆయన?
తాళ్ళూరు మండలం
వాళ్ళు
సాలూరు మండలం జెడ్పీటీసీ వాళ్ళ బావ
జడ్పీటీసీ వాళ్ళ మా మార వెంకారెడ్డి వాళ్ళ మామయ్య మార వెంకారెడ్డి
వాళ్ళిద్దరు పార్ట్నర్లు, వాళ్ళిద్దరు ఇద్దరు ఒక ఇంట్లోనే ఉండేది కూడా,
ఇద్దరు కుమ్మక్కై చేసిన.
ఇద్దరు కుమ్మక్కాయ చేసింది.
ఇద్దరు మా వాళ్ళు ఒక ఇంట్లోనే ఉండేది.
ఇద్దరు ఒక ఇంట్లోనే ఉండేది, అంతా కూడా.
వాటింట్లోనే ఉండేది. ఉమ్మడి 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 ఉమ్మడి
అది ఒక ఇంట్లో ఉంటా మళ్ళా ఒక ఇంట్లో ఉంటా ఈయన మళ్ళా జెడ్పీటీసీ ఏం చేసిండు, మళ్ళా పక్క పంపించిండు అతన్ని. అంటే ఎవరన్నా వచ్చి అప్పుల వాళ్ళు అడిగితే ఆ అబ్బాయి పక్క వెళ్ళిపోయిండు, నాకు సంబంధం లేదు అంటాకి మళ్ళా పక్కింట్లో కాపురం పెట్టించారు.
ఎవరు అప్పుల నాకు సంబంధం
అది
పది రోజులు పది రోజుల నాడు పక్కకి
వాళ్ళు ఇయ్యాలి కాదు, పట్టుకోవడం నుంచి కూడా వాళ్ళ బతుకులు మొత్తం అంతే. ఇంకా అందరూ తీసుకోవటం ఎగదంగటం అది వాళ్ళ బతుకులు.
మరి అవన్నీ తెలిసినప్పుడు కూడా మీరు ఎందుకన్నా ఇలా ఇచ్చారు?
సరే ఊర్లో ఉండూరులో ఇస్తున్నారు కాబట్టి సరే పొరపాటు జరిగిపోయింది, పొరపాటు జరిగిపోయింది, ముందు వాళ్ళకి ఇచ్చిండు, పొరపాటు జరిగిపోయింది, సరే మన మనిషి ఇచ్చినాము, ఇలా చేస్తున్నాం,
ముందు వాళ్ళకి
అయ్యంటే మామూలు రైతు కూడా వడ్డీలో తీసుకున్నారు.
ఇంత వ్యవహారం జరుగుతుందని ఎవరు అనుకోలేదు.
మీరు సొంత డబ్బులు ఇచ్చారన్నా వడ్డీలో బయట తీసుకొచ్చి
వడ్డీ కొంతమంది వడ్డీలో తీసుకున్నారు, కొంతమంది సొంత వాళ్ళు ఎవరన్నా సొంత వాళ్ళు ఉన్నాయి, సొంత ఇచ్చుకున్నారు.
అందరు బయట తెచ్చేది కాక.
చాలా దాదాపు డెబ్బై వయసులు
ట్రాక్టర్ గానీ ఇవన్నీ ఇప్పడానికి ఇన్ని ఎకరాలు ఉండాలి, ఇన్ని ఎకరాలు ఉండాలి ఏం చెప్పలేదు.
అవన్నీ ఏం లేదు. ఏ కంపెనీ అయితే నీకెందుకు, నీకు ట్రాక్టర్ ఒక ఇంట్లో ఉంటా మళ్ళా ఒక ఇంట్లో ఉంటా ఈనాడ మళ్ళా జెడ్పీటీసీ ఏం చేసిండు, మళ్ళా పక్క పంపించిండు అతన్ని. అంటే ఎవరన్నా వచ్చి అప్పుల వాళ్ళు అడిగితే ఆ అబ్బాయి పక్క వెళ్ళిపోయిండు, నాకు సంబంధం లేదంటాకి మళ్ళా పక్కింట్లో కాపురం పెట్టించారు. అది
పది రోజులు పది రోజుల నాడు పక్కకి
వాళ్ళు ఇయ్యాలి కాదు, పట్టుకోవడం నుంచి కూడా వాళ్ళ బతుకులు మొత్తం అంతే. ఇంకా అందరూ తీసుకోవటం ఎగదంగటం అది వాళ్ళ బతుకులు.
మరి అవన్నీ తెలిసినప్పుడు కూడా మీరు ఎందుకన్నా ఇలా ఇచ్చారు?
సరే ఊర్లో ఉండూరులో ఇస్తున్నారు కాబట్టి సరే పొరపాటు జరిగిపోయింది, పొరపాటు జరిగిపోయింది, ముందు వాళ్ళకి ఇచ్చిండు, పొరపాటు జరిగిపోయింది, సరే మన మనిషి ఇచ్చినాము, ఇలా చేస్తున్నాం,
ముందు వాళ్ళకి
అయ్యంటే మామూలు రైతు కూడా వడ్డీలో తీసుకున్నారు.
ఇంత వ్యవహారం జరుగుతుందని ఎవరు అనుకోలేదు.
మీరు సొంత డబ్బులు ఇచ్చారన్నా వడ్డీలో బయట తీసుకొచ్చి
వడ్డీ కొంతమంది వడ్డీలో తీసుకున్నారు, కొంతమంది సొంత వాళ్ళు ఎవరన్నా సొంత వాళ్ళు ఉన్నాయి, సొంత వాళ్ళు ఇచ్చుకున్నారు.
సొంత డబ్బులు ఎవరు కాడ ఉన్నాయి? రైతుల కాడ ఏడ ఉంటాయి? అందరు బయట తెచ్చేది కాక.
చాలా దాదాపు డెబ్బై వయసులు
ట్రాక్టర్ గానీ ఇవన్నీ ఇప్పడానికి ఇన్ని ఎకరాలు ఉండాలి, ఇన్ని ఎకరాలు ఉండాలి ఏం చెప్పలేదు.
అవన్నీ ఏం లేదు. ఏ కంపెనీ అయితే నీకెందుకు, నీకు ట్రాక్టర్ వస్తేనే చూసుకోమన్నాడు.
ట్రాక్టర్ అయితే కన్ఫర్మ్ వచ్చిందని చెప్తారు మీరు.
అది
ఏ ఏ ఏ కంపెనీ అయినా సరే కన్ఫర్మ్ మీకు ఎన్ని ఎకరాలు ఉన్నా ఏం
ఏదైనా సరే మనం అనుకున్నది.
అవన్నీ ఎకరాలతో అవన్నీ ఏం చెప్పాల.
అదేంటంటే నేను ఐటీసీ కంపెనీలో చేస్తాను,
ఐటీసీలో జాబ్ చేసుకుంటున్నా, అవన్నీ పేర్లు చెప్పాల.
ఏ ఐటీసీ అని చెప్పాడన్న? నరసరావుపేట
నరసరావుపేట
నేను అడగల.
నర్సాపేటలే.
నరసరావుపేట ఐటీసీ కంపెనీలో చేస్తాను.
నరసరావుపేట ఐటీసీ. మీరు ఆ కంపెనీకి ఫోన్ చేసి కానీ ఏం
చిలకలూరుపేట రా, నర్సాపేట కాదు,
చిలకలూరుపేట.
నరసరావుపేట, చిలకలూరుపేట, చిలకలూరుపేట.
చిలకలూరుపేట అంట.
మీరు కన్ఫర్మ్ అయితే కనుక్కున్నారు కదా?
కన్ఫర్మ్ కన్ఫర్మ్.
మరి కనుక్కున్నప్పుడు మీరు ఆ కంపెనీకి ఏం ఫోన్ చేసి కనుక్కోవడం అట్లాంటి ఏం జరగలేదా?
పోతాం పోతాం పోతాం
మేము ఇప్పుడైతే ప్రజెంట్
మేమైతే పోలేదు.
ఇప్పుడు ఇంకా దిగల. నిన్నటి నుంచి నేను రంగం రంగం సిద్ధం చేస్తున్నాను.
సొంత మనిషి లెక్క ఉంటాడు కదా, అందుకోసమని నమ్మి ఇచ్చాము.
మరి మీరు ఇక్కడికి వచ్చే ముందు ఒకసారి కంపెనీ దగ్గరికి వెళ్ళి డేటా వెరిఫికేషన్
నిన్నటి నుంచి రంగం సిద్ధం చేసుకుంటున్నాం.
మేము ఇప్పుడు దాకా అయితే ఏ వెరిఫికేషన్ చేయించుకోలేదు. అందరూ ఎవరు పోగు కాలేదు, ఒకరికొకరికి అందరూ తెలుసుకున్నారు. ఒక మండల ప్రతి ఒక్క మండలంలో ఇట్లే కనుక్కున్నారు. కనుక్కొని ఇట్లే ప్రతి ఇవాళ ఇక్కడికి వచ్చారు, దర్శి వచ్చాము, లక్ష్మీ మేడం కాడికి మాట్లాడదామని వచ్చారు. రేపు నుంచి అందరూ కలిసి ఆ, ఈ కంపెనీ కాడికి పోయి వెరిఫికేషన్ చేసుకుంటాం. అక్కడ కూడా బాగసాన్ అంది అనుకో, డిఎస్పీ కాడికి పోయి ఎస్పీ కాడికి పోయి కేసు పెట్టుకుంటాం. ఇదేదన్నా ఒక దిగకపోతే కలెక్టర్ కాడికి పోయి ధర్నా చేసి ఇది చేసుకుందామని ఉన్నాం.
ధర్నాలు అయితే కన్ఫర్మ్
ధర్నా.
ధర్నాకైతే కన్ఫర్మ్.
ఐదు వందల మంది బాధితులు.
పదకొండో తారీఖు పదకొండో తారీఖు మా మాగుంట కాడికి పోయి మా మన మంత్రి కాడికి పోయి మాట్లాడి చూద్దాం అనుకున్నాం.
వాడి ఇంటి ముందుకు కూడా కనుక్కోమే.
ఏదన్నా ఇది కాకపోతే కలెక్టర్ కాడికి పోయి ధర్నా చేయడానికైనా అన్ని ఊరు గ్రామస్తులు కట్టిన వాళ్ళ ప్రతి ఒక్కరు ఆ కుటుంబాలతో సతం అవసరమైతే పురుగుల మందు డబ్బా తీసుకొని పోయి తాగనైనా తాగి ఇది చేయాలని ఉన్నారు ఎవరి కాళ్ళు.
తాగిన కొంతమంది ఆగాలి తప్పదు.
అంటే మీరు పురుగుల మందు తాగే అంత దీనస్థితికి మీరు దిగజారిపోయారని డబ్బులు ఇవ్వడం వల్ల.
అవునన్నా అవునన్నా అంతేనన్నా.
మరి బాకీలో వాళ్ళు ఆతల వాళ్ళు ఒప్పుకోరు కదా తెచ్చిన కాడ.
బాకీలో ఇప్పుడు మనం నేనంతే మొత్తం వడ్డీ తీసుకొచ్చా, నాకు ఇవ్వలా. నేను అవతల వాళ్ళు అడుగుతున్నారు, నేను ఎక్కడ తీసుకొచ్చి తీసుకొచ్చి ఇయ్యాలా?
ఎన్ని లక్షలు తెచ్చారన్న మీరు?
నేను నాలుగు లక్షలు తీసుకొచ్చాను.
నాలుగు లక్షలు తెచ్చారు. మీరు ఎవరి చేత కట్టించలేదా?
నేనైతే ఎవరి చేత కట్టించలేదు. అది
మొత్తానికి అయితే మీరు ఫైనల్ గా ఏం కోరుకుంటున్నారన్న? అంటే
మా ఫైనల్ గా ఏం లేదు, అందరికీ మాకు డబ్బులు ఇచ్చే మార్గం చేయమని చెప్తాను.
డబ్బులు ఒకవేళ డబ్బులు ఇవ్వలేకపోతే అన్న
డబ్బులు ఇవ్వలేకపోతే మందు తాగి చావటమే వీళ్ళందరూ.
డబ్బులు ఇవ్వలేదు, అతను బలం ఉంది కదా, మేము ముందాకైతే సాధారణంగా సిద్ధంగా ఉన్నారు.
మందు తాగే వాళ్ళు కొంతమంది ఉన్నారు ఇప్పుడు ఆల్రెడీ. ఆతల వాళ్ళు ఒత్తిడి చేస్తుంటే ఏం చేస్తారు మందు దాకా?
అది
మీకైతే ఇంకే ఏ అంటే ఏ పరిస్థితి లేదు దీని నుంచి కోలుకోవడానికి. మీకు
ఏమైతే లేదు, అవకాశమే లేదు
ఐటీసీ ఐటీసీ లేదని చెప్తున్నాడు.
ఐటీసీ లేదని చెప్పినప్పుడు అంటే మీరు కనీసం క్లారిఫికేషన్ తెచ్చుకోకుండా డబ్బులు ఇచ్చేసారు.
అన్న. ఊర్లో సొంత మనిషి అయినప్పుడు సొంతగా లేచిన కాడి నుంచి చిన్నప్పుడు నుంచి ఊర్లో పుట్టి పెరిగిన వాళ్ళు మనం అంటే జాబ్ చేస్తుంది కాబట్టి జాబ్ ఉందని నమ్మకం, దాంట్లో నుంచి వస్తానే నమ్మకంతో మనం ఇది చేసినాం. కానీ మనం ఇంత ఇది చేయలేదు కదా ఎప్పుడు. అందుకని అది కాక వాళ్ళ మామ జడ్పీటీసీ ఏదో ఒకటి అవకాశం ఉంటేనే కదా వాళ్ళు ఇది చేసే దాని మీద ఒక దాని మీద నమ్మకంతో మనం ఇది చేసాం.
అంటే మీరు అతన్నే నమ్మకుండా జెడ్పీటీసీ అని వాళ్ళ మామను కూడా నమ్మి కలిగే ఇచ్చారు.
వాళ్ళ మామ నమ్మకం నమ్మకంతో ఇచ్చినాం. ఇప్పుడు వాళ్ళ మామ రాజకీయవేత్త, ఇద్దరు కూడా ఉమ్మడి కుటుంబం, అతను పుట్టిందే ఉమ్మడి కుటుంబంలోనే.
ఇద్దరు కూడా ఉంటుంది అబ్బా.
ఆ ఇట్లా జరుగుతుంది అని అంటే అతను ఒప్పుకోడు కదా రాజకీయ పరంగా, ఇట్లా జాతర అనే ఉండదు కదా అనే పొరపాటు ఉండదు కదా అని చెప్పి ఇచ్చాము.
రాజకీయ నాయకులు నమ్మి అలానే మీరైతే సొంతంగా నమ్మేసి అయితే ఇచ్చారు.
ఆ ఇచ్చాము. అది.